ఇన్స్టంట్గా అప్పటికప్పుడు నోటికి రుచిగా కూరగాయలు ఏం లేనప్పుడు ఈజీగా సింపుల్గా ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ అయితే చూపిస్తున్నాను. నోరు చప్పగా ఉన్న, హెల్త్ బాగాలేనప్పుడు నోరు చప్పగా ఉంటుంది కదండి, అలాంటి టైంలో ఏదైనా తినాలన్నా అట్లాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేయడం కనుక ఖచ్చితంగా చేసుకొని తినండి, చాలా కమ్మగా అనిపిస్తుంది. కూరగాయలు లేనప్పుడు కూడా అంతకంటే టేస్ట్గా ఇంకేం తినలేమనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది అనమాట. దానికోసం ఒక బౌల్ తీసుకొని నేను చూసే చూపించాను కదండి, ఒక్క నిమ్మకాయ ఇదైతే మాకు సరిపోతుంది అనమాట. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే రెండు నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు ఎక్కువైనా తీసుకోవచ్చు. దాంట్లో చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. నిమ్మరసం పిండుకొని బౌల్లోకి చిల్లీ పౌడర్ అండి, కారపొడి మీకు తగినంత కారానికి తగ్గట్టు, కారం ఎక్కువగా ఉంటే మీకు తగ్గట్టుగా తీసుకుని కారపొడి, దాంట్లో సరిపడ సాల్ట్ అండి, దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఇంకొంచెం టేస్ట్ కోసం దానికి ఒక పోపు కడాయి పోపు పెట్టుకుందాము. దానికోసం ఒక చిన్న కడాయి ఉంటుంది కానీ పోపు కడాయి, దాంట్లో ఆయిల్ వేసేసుకొని జీరా, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఉంటాయి కానీ ఇవన్నీ మిక్స్డ్ మిక్స్డ్ దానిలో వేసేసేసి దాంట్లో కొంచెం కరివేపాకు వేసి వేయించేసుకొని మనం పచ్చడి తయారు చేసుకున్నాం కదా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలా. చూడండి, మిక్స్ చేసిన తర్వాత అట్లా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత కమ్మగా ఉంటుందండి అసలు. ఆ వేడి వేడిగా అన్నం చేసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక్క స్పూన్ పచ్చడి వేసుకొని తింటుంటే ఉంటుందండి ఆ స్మెల్, ఆ టేస్ట్ అసలు కలుపుతుంటేనే నోట్లో నీరు ఊరుతుంది అనమాట, అంత బాగుంటుంది అసలు. టేస్ట్ అయితే అంత ఉంటుందండి, చాలా బాగుంది పచ్చడి అయితే. ట్రై చేయండి ఖచ్చితంగా, ఖచ్చితంగా ట్రై చేయడం కాదు ఖచ్చితంగా చేసుకొని తినండి, మీరే కామెంట్ చేస్తారనమాట, అంత బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నోరు చప్పగా ఉన్నప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా వేడి వేడి అన్నాలు ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించిందో. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు recipe. Thank you for watching.